హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. నేను ఈ విధంగా అయితే చిక్కుడుకాయలని కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఇలా గ్యాస్ మీద ఉంచాలి. అలా బాయిల్ చేసుకుంటేనే చిక్కుడుకాయ బాగా టేస్ట్ ఉంటుందండి. ఈలోగా నేను వేరుశనగ పప్పుని ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఫ్రైలోకి ఇలా పొట్టంతా తీసి మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది. అందులోనే ఒక 4 వెల్లుల్లిపాయలు, అలాగే మనకు కారంకి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయని అందులోకి వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఆయిల్లో ఎక్కువసేపు బాయిల్ అవ్వనక్కర్లేదండి, కొద్దిసేపు బాయిల్ అయితే సరిపోతుంది. ఇందాక నేను 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను బాయిల్ చేసేటప్పుడు. ఇప్పుడు సరిపోలేదని చెప్పి ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ని అందులోకి వేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకున్నందువల్ల రైస్లోకి చాలా బాగుంటుందండి కలుపుకోవడానికి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మనం వేసుకున్న పొడి చిక్కుడుకాయకి పట్టే విధంగా ఒక 3 మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.